అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇప్పుడు మీరు చూడబోయే టెంపుల్ శ్రీ బాలబాలాజీ టెంపుల్ అన్నమాట. ఇది అప్పనపల్లి, కోనసీమ జిల్లాలో ఉన్నది. ఇక్కడ స్వామివారు నారికేళంలో వెలిసారనమాట. ఇది చాలా ఫేమస్. ఇక్కడ ఏడు శనివారాలు, ఏడు ప్రదక్షిణలు మరి ఏడు కొబ్బరికాయల మొక్కుతో కంప్లీట్ చేస్తే ఏ పనైనా అవుతుందని ఒక నమ్మకం. ఈ టెంపుల్కి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు. ఈ టెంపుల్ ఆలయ నిర్మాత వచ్చి శ్రీ ముల్లేటి రామస్వామి గారిచే నిర్మించబడిందండి. ఆయన ఒక కొబ్బరికాయ వ్యాపారం చేసేవారు. ఇక్కడ స్వామివారు శ్రీ రామస్వామి గారి కొబ్బరి కొట్లో వెలిసినారు. అలా వెలిసిన స్వామివారికి బాలబాలాజీగా నామకరణం చేసి అప్పనపల్లిలో తన కొబ్బరి కొట్లో ప్రతిష్ఠింపజేసి నిత్య పూజలు చేసేవారు. ఈ యొక్క టెంపుల్ రావులపాలెం నుండి నలభై రెండు కిలోమీటర్లు మరియు రాజమండ్రి నుండి డెబ్బై ఐదు కిలోమీటర్లు, అమలాపురం నుండి జస్ట్ పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ గోదావరి వశిష్ఠ గోదావరిగా పిలువబడుతుంది. ఇక్కడ కళ్యాణ కట్ట ఉంది. గోదావరిలో స్నానం చేసి చక్కగా కళ్యాణ కట్టలో తలనీలాలు అర్పించి మరలా గోదావరిలో స్నానం చేసి పాత దేవస్థానంలో దేవుణ్ణి దర్శనం చేసుకుని అప్పుడు మరలా కొత్త దేవస్థానానికి వెళ్ళి శ్రీ బాలబాలాజీ దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇదేనండి తలనీలాలు ఇచ్చే ప్లేసు. ఇది ఫార్టీ రూపీస్ టికెట్ అను. ఇక్కడే అండి తలనీలాలు ఇస్తారండి. తలనీలాలు అయిన తర్వాత ఇటు బ్యాక్ వచ్చి మళ్ళీ ఇక్కడ గోదావరిలో స్నానం చేసాము. ఇక్కడ శివయ్య కొలువై ఉన్నాడండి గోదావరి దగ్గర. మీ గోదావరి వాటర్ తీసుకుని శివయ్యకి అభిషేకం కూడా చేసుకోవచ్చు మీ సొంతంగా. ఇట్లాగా మనం బ్యాక్ వచ్చిన తర్వాత ఇట్లా ఉచిత దర్శనానికి పాత టెంపుల్కి వచ్చాము. ఇది రూట్ అన్నమాట. ఈ విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే కొబ్బరికాయలు కొట్టు ప్రదేశం అండి ఇది. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మేము పాత ఆలయంలోకి దర్శనానికి వెళ్ళాము. ఇది ఆలయం యొక్క చరిత్ర అండి.
దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మన కొత్త టెంపుల్కి వెళ్ళే దారండి ఇది. అది ఆలయ నిర్మాత యొక్క స్టాచ్యూస్ అండి అవి, చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళిపోతే ఇదంతా టెంపుల్ అనమాట, కొత్త యొక్క టెంపుల్ది. ఈ యొక్క టెంపుల్ బ్యాక్ సైడ్ ఇట్లా వ్యూస్ అట్లా ఉంటుందండి. ఇది ఆలయం యొక్క పరిసరాలన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడ నుంచి అన్నదానానికి వెళ్ళే దారి అనమాట అండి ఇది. ఇది అన్నదానానికి వెళ్ళే ప్లేస్ అనమాట. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళాము అన్నదానానికి. ఇక్కడ మనకి అన్నదానంలో స్పెషల్ ఏంటంటే అండి, బూరితోటి అన్నం పెడతారు మనకి. ఈ బూరితో అన్నం పెట్టే ఏకైక టెంపుల్ అనమాట ఇది. ఇక్కడ చాలా ఫుడ్ చాలా బాగుంటది.
అందరికీ అభయంబులిచ్చు చేయి, ఇందరికి అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికి అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికి Abhaya.
ఈ యొక్క పరిసరాలు చాలా పీస్ఫుల్గా ఉంటాయండి. చుట్టూ కొబ్బరి తోటలు కదా, చాలా బాగుంటది. చాలా పీస్ఫుల్ ప్లేసెస్ ఇది. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలంటే తప్పకుండా విజిట్ చేయండి అందరూ. చాలా బాగుంటది టెంపుల్ ఇది, చాలా ఫేమస్ కూడా. నేను ఇంచుమించుగా సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఈ టెంపుల్కి వస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ తలనీలాలు ఇస్తాను, నాకు అలవాటు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.